ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. కర్మ నివారణ కాలభైరవాయ నమో నమః. ఓం కాలకాలాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో నరదృష్టి నివారణ కాలభైరవ ప్రచోదయాత్. హరి ఓం. ఓం మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో మహాలక్ష్మి ప్రచోదయాత్. హరి ఓం. మా ఛానల్కి స్వాగతం. చూస్తున్న వీక్షకులకు, ప్రేక్షకులకు, ప్రియ కాల భైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదరి సోదరీమణులకు అందరికీ కూడా వరలక్ష్మీదేవి అమ్మవారి యొక్క శుభాకాంక్షలు, ఆశీస్సులు. శ్రావణ మాసంలో అందరికీ శుభాలను, జయాలను, ఐశ్వర్యాలను ప్రసాద ప్రసాదించాలని, విద్యార్థిని విద్యార్థులకు విద్యాలక్ష్మిగా, ఉద్యోగస్తులకు ఉద్యోగలక్ష్మిగా, వ్యాపారస్తులకు వ్యాపార లక్ష్మిగా, ఐశ్వర్యవంతులకు ఐశ్వర్యలక్ష్మిగా ప్రసాదించాలని మనసారా కోరుకుంటూ ఆశీర్వచనం. ఒకటి ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు నుండి పదహైదు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు వరకు పుట్టినటువంటి వారందరూ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు. గతంలో వివాహం చేసుకున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు. ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాల్ని ఓసారి వీక్షింపచేద్దాం. మిథున రాశిలో పన్నెండు సంవత్సరముల తర్వాత గురువు మరియు శుక్ర భగవానుడు సంయోగ సంచార స్థితి, కర్కాటక రాశిలో రవి బుధ సంచార స్థితి, బుధాదిత్య రాజయోగము, సింహరాశిలో కేతు సంచార స్థితి, కన్యరాశిలో కేతు సంచార స్థితి, కుంభరాశిలో రాహు సంచార స్థితి, మీనరాశిలో శని భగవానుని వక్రగమన సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి. కన్యరాశి వారు శ్రావణమాస సందర్భంగా అమ్మవారిని ఎలాంటి వస్త్రాలతో అలంకరించాలి, ఎలాంటి పుష్పాలతో అలంకరించడం వలన సకల గ్రహదోషం తొలగి గ్రహ ఐశ్వర్యం కలుగుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. కన్యరాశిలో ఏ నక్షత్రాలు వస్తాయనగా ఉత్తరా నక్షత్రంలోని రెండు మూడు నాలుగు పాదాలు, హస్తా నక్షత్రంలోని నాలుగు పాదాలు, చిత్తా నక్షత్రంలోని ఒకటి రెండు పాదాలు కలిపితే కన్యరాశి. రాశాధిపతి బుద్ధ భగవానుడు. రాశిలోనే ఏడాది తర్వాత కుజ భగవానుడు సంచారం చేయడం వలన రుణ సమస్యలు, రోగ సమస్యలు, శత్రు సమస్యలు పొంచి ఉన్నాయి. అదే కాకుండా వాహనాలలో మితిమీరిన వేగం పనికిరాదు. ప్రభుత్వం యొక్క సలహాలు సూచనలు పాటించి తీరాలి. బ్యాంకు లావాదేవీలు, యూట్యూబ్, వాట్సాప్, ఫేస్బుక్లో వచ్చేటువంటి విషయాలు నిజమని చెప్పి మీరు షేర్ చేయడాలు, అలాగనే ఓటీపీలను వేరెవరు దొంగిలించబడే పరిస్థితి చాలా అధికంగా ఉంది. తస్మాత్ జాగ్రత్త. ఆరవ స్థానంలో రాహు సంచారం చేయడం వలన నరాల బలహీనత, రక్తహీనత, అనేక రకాల ఇబ్బందులు పొంచి ఉన్నాయి. తస్మాత్ జాగ్రత్త. సప్తమ స్థానంలో శని భగవానుడు మీనరాశిలో సంచారం చేయడం వలన ప్రేమికులు నమ్మకంగా ఉండాలి, భార్యాభర్తల మధ్య అన్యోన్యంగా ఉండాలి, వివాహ ప్రయత్నాలు కలిసి రావడం, భార్యాభర్తల మధ్య మధ్య అన్యోన్యత అవసరం అని చెప్పి కూడా గుర్తు పెట్టుకోగలగాలి. రాజ్యస్థానంలో శుక్రుడు గురువు సంచారం చేయడం వలన, కష్టపడి పనిచేయడం వలన మీరు వృత్తులలో, ఉద్యోగాలలో, వ్యాపారంలో ప్రమోషన్స్ రావడం, మీరు అనుకున్న ప్రాంతానికి ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశాలు చాలా అధికంగా ఉన్నాయి. ఏకాదశంలో ఏడాది తర్వాత రవి భగవానుడు రాశాధిపతి బుధుడు కూడా కలిసి ఉండడం వలన మంచి బుద్ధి, మంచి జ్ఞానము, సత్ప్రవర్తన వలన ధనం సమయానికి చేతికి అందడం, ఏ కార్యక్రమాన్ని మీరు చేయాలనుకుంటున్నారో అందులో విజయం కన్యరాశి వారి సొంతమవుతుంది. వ్యయంలో కేతు సంచార స్థితి ఉండడం వలన చిన్న చిన్న విషయాలకు ఆందోళన తగదు. దూరపు చూపు, బ్రహ్మజ్ఞానము, ప్రణాళికాబద్ధంగా వెళ్ళగలగాలి. ఎవరైనా ఏదైనా అన్నా కూడా చిరునవ్వుతో స్వీకరించండి. రిప్లై పెద్దగా ఇవ్వకపోవడము శత్రువులను తగ్గించుకునే ప్రయత్నం ఉంటుంది. వేసిన ప్రతి రాయి తిరిగి వేశారనుకోండి, మీరు అక్కడే ఉంటారు. జనాలందరూ వేసిన మాటలనైనా రాళ్ళనైనా వేసి దానిపైన కూర్చున్నారు అనుకోండి, మీరు శిఖరాలపైన మీరుంటారు, మీ పాదాల దగ్గర వారు ఉంటారని చెప్పి గుర్తుపెట్టుకోగలగాలి. హోటల్ వ్యాపారస్తులు, స్విమ్మింగ్ సెంటర్లు, ఆహార ఉత్పత్తులు, క్రయ విక్రయాలు, మార్కెటింగ్ రంగంలో ఉండబడిన వారు, సేవా రంగాల వారికి చాలా మంచి కాలం ఉందని చెప్పి కూడా గమనించాలి.